Visakha KGH పసిపిల్లలకు త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. రాజు అనే రౌడీ షీటర్ అతని అనుచరులు చేసిన పనికి చికిత్స పొందుతున్న చిన్నారులు ప్రాణాలు కోల్పోయేవాళ్లు. KGH పిల్లల వార్డులో ఆక్సిజన్ పైపులను కట్ చేసే ప్రయత్నం చేస్తుండగా సెక్యూరిటీ అడ్డుకున్నాడు. అతన్ని కత్తి బ్లేడ్లతో బెదిరించాడు. తనను విధుల నుండి తొలగించారనే కోపంతో ఇదంతా చేసినట్టు సమాచారం. KGH అధికారుల ఫిర్యాదుతో నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు వన్ టౌన్ పోలీసులు. విశాఖ KGHలో పసిపిల్లలకు త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. రాజు అనే రౌడీ షీటర్ అతని అనుచరులు చేసిన పనికి చికిత్స పొందుతున్న చిన్నారులు ప్రాణాలు కోల్పోయేవాళ్లు. KGH పిల్లల వార్డులో ఆక్సిజన్ పైపులను కట్ చేసే ప్రయత్నం చేస్తుండగా సెక్యూరిటీ అడ్డుకున్నాడు. అతన్ని కత్తి బ్లేడ్లతో బెదిరించాడు. తనను విధుల నుండి తొలగించారనే కోపంతో ఇదంతా చేసినట్టు సమాచారం. KGH అధికారుల ఫిర్యాదుతో నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు వన్ టౌన్ పోలీసులు. విశాఖ KGH నుంచి మరిన్ని వివరాలు మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు.
విశాఖ KGHలో చిన్నపిల్లల ప్రాణాలకు త్రుటిలో ప్రమాదం తప్పింది. రౌడీ షీటర్ రాజు అనే వ్యక్తి ఆక్సిజన్ అందించేటువంటి ఏవైతే పైపులు ఉన్నాయో వాటిని కట్ చేసే ప్రయత్నం చేశాడు. అసలు ఏం జరిగింది ఏంటనేది కూడా అధికారులను అడిగితే అక్కడ కొన్ని రోజుల నుంచి కూడా ఇక్కడే విధులు నిర్వహిస్తున్నటువంటి రాజు ఆ విధులకు హాజరయ్యేటప్పుడు మద్యం సేవించి వస్తున్నాడని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఈ క్రమంలోనే వైద్యులతో గొడవ పడినటువంటి రౌడీ షీటర్ రాజు తర్వాత అతన్ని విధుల్లోకి తప్పించారు. ఆ కోపంతో ఈ విధంగా చేశాడనే ఆరోపణలు కూడా వచ్చాయి. దీని మీద ప్రస్తుతం KGH వైద్యులు అదేవిధంగా సూపరింటెండెంట్ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని అతని మీద అతనితో పాటు ఇంకొక ఇద్దరు అతనికి సహకరించినటువంటి ఇంకొక ఇద్దరిని కూడా పోలీసులు అదుపులో తీసుకుని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు. అయితే వెంటనే అక్కడ ఒక సెక్యూరిటీ గార్డు చూసి దీన్ని ఆపడంతో అక్కడ పసిపిల్లల ప్రాణాలకి ఆ ప్రమాదం తప్పిందనుకోవాలి, లేదంటే ఆక్సిజన్ అందక వాళ్ళు ప్రాణాలు కోల్పోయే పరిస్థితి కూడా ఏర్పడింది. అయితే అక్కడ అడ్డుకున్నటువంటి ఎవరైతే ఆ సెక్యూరిటీ గార్డు ఉన్నారో వాళ్ళని కూడా కత్తితో బెదిరించడం అంతా కూడా చేసినట్లు కూడా అక్కడ చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీని ప్రకారం అక్కడ ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజ్ అంతా కూడా పరిశీలించి ఎవరైతే దీనికి కారణమైనటువంటి రౌడీ షీటర్ రాజు ఉన్నారో అతన్ని ప్రస్తుతం పోలీసులు అదుపులో తీసుకున్నారు. అతనితో పాటు మరొక ఇద్దరిని కూడా అదుపులో తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తున్నాం పిల్లల అత్యవసర చికిత్స అందులోనే సుమారు ఒక 20-30 మంది పిల్లలు కూడా ఉంటారు. వాళ్ళందరూ కూడా ఆక్సిజన్ ఎమర్జెన్సీ వార్డులో అక్కడ ఉంచడం జరిగింది. ఈ ఆక్సిజన్ కనుక ఒకవేళ అతను పైపులు కట్ చేసి ఉంటే అసలు ఏం జరిగింది ఏంటో తెలియకుండానే ప్రాణాలు కోల్పోయే పరిస్థితి కూడా ఏర్పడేది. వెంటనే అక్కడ ఉన్నటువంటి పనిలో చేస్తున్నటువంటి సెక్యూరిటీ గార్డు చూసి వెంటనే అప్రమత్తమై అతన్ని అడ్డుకోవడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే అతను కత్తితో కూడా బెదిరించారు. ఇతని మీద గతంలో కూడా కొన్ని కేసులు ఉన్నాయి. ఇతను కేజీహెచ్లోనే మార్చురీ డిపార్ట్మెంట్లో పనులు చేస్తుంటారు. తాగేసి విధులకు హాజరవుతున్న కారణంతో వైద్యులు ప్రశ్నించగా వారికి వారికి గొడవ జరిగి తర్వాత కంప్లైంట్ ఇచ్చి అతని విధుల నుంచి తప్పించారు. విధుల నుండి తప్పించారన్న కోపంతోనే ఈ విధంగా చేశారని చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం ఈ ఘటన మీద పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటనకి కారణమైనటువంటి రౌడీ షీటర్ రాజు, అతనికి సహకరించినటువంటి మరొక ఇద్దరిని కూడా ప్రస్తుతం పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ తరలించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరామెన్ రవితో చిరంజీవి, NTV.